వన్డేలో team India captain Virat Kohli సెంచరీల మోత మోగిస్తున్నాడు. ఐదు వన్డేల సిరీస్లో భాగంగా మంగళవారం ఆస్ట్రేలియాతో నాగ్పూర్ వేదికగా జరిగిన రెండో వన్డేలో విరాట్ కోహ్లీ సెంచరీతో చెలరేగాడు. వన్డేలో కోహ్లీకి ఇది నలభైవ సెంచరీ కావడం విశేషం. ఆస్ట్రేలియాపై ఏడోది కావటం కూడా విశేషంగా చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్లో కోహ్లీ నూట ఏడు బంతుల్లో తొమ్మిది ఫోర్ల సాయంతో సెంచరీని నమోదు చేశాడు. ఆస్ట్రేలియా బౌలర్ నాథన్ కౌల్టర్నైల్ బౌలింగ్లో ఫోర్ కొట్టి తనదైన శైలిలో కోహ్లీ నలభైవ సెంచరీని సాధించాడు. ఈ సెంచరీతో వన్డేలో అతని సగటు అరవైకి చేరటం మరో విశేషం. వన్డేలో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాళ్ల జాబితాలో సచిన్ టెండూల్కర్ నలభై తొమ్మిదితో అగ్రస్థానంలో ఉండగా విరాట్ కోహ్లీ నలభై సెంచరీలతో రెండో స్థానంలో కొనసాగుతున్నారు. ఈ మ్యాచ్లో ఓవైపు సహచరులంతా పెవిలియన్కు క్యూ కడుతున్నా ఒంటరి పోరాటం చేసిన కోహ్లీ భారత్కు గౌరవప్రదమైన స్కోరు అందించారు. ఓపెనర్ రోహిత్ శర్మ డకౌట్గా పెవిలియన్ చేరటంతో భారత జట్టు పరుగులేవి చేయకుండానే తొలి వికెట్ను నష్టపోయింది. ఆ తర్వాత క్రీజులోకొచ్చిన కెప్టెన్ కోహ్లీతో కలిసి శిఖర్ ధావన్ స్కోరు బోర్డును నడిపించారు. వీరిద్దరూ ముప్పై ఎనిమిది పరుగులు జత చేసిన తర్వాత ధావన్ రెండో వికెట్గా నిష్క్రమించాడు. ఆ తర్వాత క్రీజులోకొచ్చిన అంబటి రాయుడుతో కలిసి కోహ్లీ మరో ముప్పై ఏడు పరుగులు జత చేశాడు. అనంతరం ambati rayudu పద్దెనిమిది పరుగులతో మూడో వికెట్గా పెవిలియన్ బాటుపడ్డాడు. ఈ దశలో కోహ్లీతో కలిసి vijay shankar నిలకడగా స్కోర్ పెంచుకుంటూ పోయాడు. కానీ దురదృష్టవశాత్తు ఆడమ్ జంపా వేసిన ఇరవై తొమ్మిదవ ఓవర్ ఐదో బంతికి శంకర్ నాన్ స్ట్రైకర్ ఎండ్లో రన్అట్ అయ్యాడు. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన kedar jadav ధోనీ వరుస బంతుల్లో పెవిలియన్ చేరడంతో team india కష్టాల్లో పడింది. తర్వాత బ్యాటింగ్కి వచ్చిన రవీంద్ర జడేజాతో కలిసి కోహ్లీ స్కోర్ను పెంచే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో కోహ్లీ సెంచరీని సాధించాడు. అయితే ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో జడేజా ఖవాజాకి క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. ఆ తర్వాత కొంత సమయానికే కోహ్లీ భారీ షాట్కు ప్రయత్నించి స్టోయినిస్ కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ చేరాడు. దాంతో రెండు వందల నలభై ఎనిమిది పరుగుల వద్ద భారత్ ఎనిమిదో వికెట్ను నష్టపోయింది. మరొక పరుగు వ్యవధిలో కుల్దీప్ యాదవ్ నిష్క్రమించాడు. ఇక చివరి వికెట్గా బుమ్రా డకౌట్గా పెవిలియన్ చేరడంతో భారత్ నలభై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల యాభై పరుగులకు ఆలౌట్ అయింది.